జంగారెడ్డిగూడెం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా శనివారం అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వర్ణ పుష్పార్చన, ఇక్షుకండార్చనతో పాటుగా పలు ప్రత్యేక పూజలు జరిపారు. ఈ పూజలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా తాళ్లాయపాలెం శైవక్షేత్ర ప్రతినిధి శ్రీ విద్యా శంకరానంద స్వామితో కలిసి ఆలయ నిర్మాణకర్త బవిర్శెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో ఘనంగా దసరా ఉత్సవాలను జరిపామన్నారు. ఈ ఉత్సవాల నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల మూడవ తేదీన చండీ హోమం జరిపి నాలుగవ తేదీ సాయంత్రం అమ్మవారికి ధరింపచేసిన వస్త్రాల వేలంపాట నిర్వహిస్తామన్నారు. కావున ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
మన జంగారెడ్డిగూడెం నూతన మున్సిపల్ కార్యాలయం వద్ద వేంచేస్తున్నటువంటి శ్రీచక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి షష్టమ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు పదకొండవ రోజు విజయదశమి సందర్భంగా అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి స్వరూపంలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆలయంలో విశేషంగా అష్టోత్తర ఇక్షుకండ అర్చన, స్వర్ణ పుష్పార్చన కార్యక్రమము, సాయంత్రము ఊంజల్ సేవ, శమీ పూజతో పాటు బతుకమ్మ కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవోపేతంగా చేయడం జరిగింది. ఒక కార్యక్రమంలో భక్తులు విరివిరిగా పాల్గొని అమ్మవారి అనుగ్రహాశీస్సులు పొంది ఉన్నారు. అదేవిధంగా రేపు ఆలయంలో దసరా మహోత్సవాల సంపూర్ణతలో భాగంగా చండీ హోమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా చండీ హోమాన్ని చేయటం జరుగుతుంది. కావున భక్తులు రేపు జరిగే కార్యక్రమంలో కూడా పాల్గొని చండీ హోమ ప్రసాదాన్ని స్వీకరించి ఆ జగన్మాత యొక్క అనుగ్రహాశీస్సులు పొందగోరుచున్నాము. అదేవిధంగా శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తులు సమర్పించిన చీరలను, అలాగే ఈ పదకొండు రోజులు అమ్మవారికి అలంకరించిన చీరలను కూడా వేలం వేయటం జరుగుతుంది. కావున ఈ వేలపాటలో కూడా పాల్గొని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి అనుగ్రహాశీస్సులు పొందగోరుచున్నాము.
ఈ దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ పదకొండు రోజులు మాకు సహకరించిన దాతలకు, అలాగే రోజు ఉదయం ఎంతో సహకరిస్తున్న అందరికీ మా ధన్యవాదాలు.